హరే krishna. భగవంతుని 22 అవతారాలలో 9వ అవతారమైనటువంటి పృథుమహారాజు గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. నవమం పార్థివం వపుహు, ఋషులుచే ప్రార్థింపబడిన వాడే భగవానుడు 9వ అవతారంలో పృథుమహారాజుగా ఆవిర్భవించాడు. పృథువు తండ్రి యొక్క పేరు వేణుడు. ఈ ఒక్క వేణురాజు పరమ దుర్మార్గుడు కావడం వలన ఋషులందరూ కలిసి అతనిని సంహరించారు. వేణురాజు తల్లి తన పుత్రుడు మరణించిన కారణంగా ఎంతో దుఃఖముతో రసాయనాలను ఉపయోగించి పృథుమహారాజు యొక్క మృతదేహాన్ని భద్రపరిచింది. ఇంతలో రాజు లేకపోవడం వలన దేశములో శాంతి భద్రతలు లోపించాయి. అరాచకము ప్రబలింది. చోరుల వలన, దొంగల వలన, వంచకుల వలన మానవ సమాజానికి గొప్ప విపత్తు వాటిల్లింది. అప్పుడు ఋషులందరూ కూడా కలిసి ఈ వేణురాజు శరీరములోని ఉరువులను మదించారు. ఉరువులంటే తొడలు. అప్పుడు ఒక నల్లని మరగుజ్జు ఆవిర్భవించాడు. ఆ ఒక్క మరగుజ్జు వేణురాజు పాపఫలాన్ని స్వీకరించాడు. తరువాత ఋషులందరూ కూడా కలిసి బాహువులను మదించారు. అప్పుడు ఒక స్త్రీ పురుషుల జంట ఆవిర్భవించింది. ఆ విధంగా ఆవిర్భవించిన పురుషుడే పృథు మహారాజు. అతడు భూమిని గోవుగా చేసి జనులకు కావలసిన సమస్తాన్ని కూడా పితికాడు. పృథువు పాలనకు ముందు ఈ ఒక్క భూమిపై నగరాలు, గ్రామాలు అనేవి చక్కగా ఏర్పాటు చేయలేదు. అప్పుడు పృథు మహారాజే స్వయంగా తన యొక్క ధనుర్బలముచే పర్వతాలను పగలగొట్టి భూమిని సమానంగా చేశాడు. ఆ విధంగా పృథు మహారాజు కృప వలనే భూమి అంతా కూడా సమతలంగా మారింది. తరువాత పృథు మహారాజు నగరాలకు, గ్రామాలకు చక్కని రూపకల్పన చేసి మానవ సమాజానికి, జనులు అందరికీ కూడా సమస్త సుఖాలను కూడా కల్పించాడు. హరే krishna హరే krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై, ఏకాదశి మహామహోత్సవ కీ జై.